హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను beans fry చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. కొబ్బరి కారం వేసుకొని చేశానండి నేను. ఫ్రైలోకి బాగుంటుంది కొబ్బరి కారం. ఇలా బీన్స్ని వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. 2 గ్లాసుల వాటర్ అయితే వేసి స్టవ్ పైన పెట్టేశాను. బాయిల్డ్ అవుతున్నాయి. ఇప్పుడు కొంచెం రాళ్ళు ఉప్పు అయితే వేసుకోండి ఉడికించేటప్పుడు. బీన్స్ ఉడికాయండి. ఇప్పుడైతే నీళ్ళు వంపేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. కడాయిలో ఎండుమిర్చి వేసేసి తాలింపు దినుసులు వేసుకున్నాను. అలాగే ఆనియన్స్, కరివేపాకు కట్ చేసి వేసుకున్నాను, స్మెల్ వస్తుందని. కొంచెం పసుపు వేసాను. బీన్స్ ముక్కలు కూడా వేసేసాను. మొత్తం ఒకసారి ఇలా కలియబెట్టాలి. మూత పెట్టేసి కొంచెం సేపు అలా ఉంచేద్దాము. ఇలా ఫ్రై చేసుకుందాము ఒకసారి మూత తీసి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాము. ఇప్పుడైతే మనం ఒక మిక్సీ గిన్నెలో కొబ్బరి ముక్కలు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక 5, కొంచెం జీలకర్ర, ధనియాల పౌడరు 1.5 స్పూన్ అయితే నేను కారం వేసాను. మీకు సరిపడినంత వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసాను. బాయిల్డ్ అయ్యేటప్పుడు వేసాను కదా కొంచెం, అందుకని ఇప్పుడు కొంచెం వేసాను. ఒకసారి మూత తీసి చూద్దాము ఫ్రై అయ్యో లేదో. ఇప్పుడైతే మనకు కావాల్సినంత ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న కారం పౌడర్ అయితే వేసాను.
ఇలా మొత్తం ఒకసారి అంతా కలిసేలా కలియబెట్టాలి. ఒకసారి మూత పెట్టేసి ఆ కారం మొత్తం బీన్స్కి పట్టేలా ఒక 5 మినిట్స్ ఉంచేద్దాము. Ready beans curry ready. Like చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.